హాయ్ అండి. ఈరోజు అయితే చేపల కూర తినన్నానైతే చేపలు తీసుకొచ్చినామండి. ఇది ఒక కేజీన్నర. ఇది కడగంగా కూడా కేజీన్నర ఉన్నది శుభ్రం చేయంగా. ఇప్పుడైతే ఇది వండుతా. ఇప్పుడు ఈ టైంలో ఇట్లా శనకత్తాయి చూడండి, ఇట్లుంటాయి. ఆయిటి ఉన్నంగా ఏ చేప అయినా కానీ చెనకత్తది. ఇట్లుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా ఉన్నప్పుడు వండుకుంటే. ఇప్పుడైతే ఇది వండుతా. ఇప్పుడు ఈ చేపలు వండాలంటే కొంచెము ఈ గిన్నె అయితే కొంచెం పెద్దదే పెట్టుకోవాలి, ఎందుకంటే ఎక్కువ కదా. నేనైతే కొంచెం పెద్ద కుక్కరే పెట్టిన. కొంచెము ఆయిల్ సుత ఎక్కువనే వేసిన, ఎందుకంటే చేపల కూరలు ఎక్కువనే పడుతుంది. దాదాపు ఒక అర్ధ పావు వేసిన. ఉల్లిగడ్డలు కూడా రెండు కట్ చేసిన, ఎందుకంటే కొంచెం నేను వండేది ఎక్కువ కాబట్టి. పసుపు వేసుకుందాము కొంచెము, కరివేపాకు, కలుపుకుందాము. అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక్క 2 చెంచాలు వేసుకుందాము. 2 చెంచాలు అయితేనే సరిపోద్ది కేజీన్నరకు. ఇప్పుడు ఈ అల్లము వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ కూడా వేగింది కదా, ఇప్పుడు ఇందులో చేప పీసులు వేసుకుందాము. కొంచెం ఒక సైడు కొంచెం వేగినాక ఇంకొక సైడ్ ఇట్లా వేసుకుందాము. ఇట్లుంటే ఈ పీసులు సున్ను సున్నుగా ఇట్లా ఏంటంటే ఇచ్చుకపోవు. ఇట్లా వేసుకోవాలి, అన్నీ కూడా ఇట్లా వేసుకోవాలి.
కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇట్లా చేసుకోవాలి. వేగిన పీసులన్నీ సైడ్ కనుక్కోవాలి ఇట్లా. అనుకొని తతిమ పీసులు కూడా అన్నీ వేసుకోవాలి ఇందులో. ఏమొచ్చింది ఏనవు అన్ని పీసులు కూడా ఇట్లా వేగినాయి కదా. ఇప్పుడు సరిపోను సాల్ట్ వేసుకుందాము. ఒక 3 చెంచాలు వేసిన, ఎందుకంటే ఇది పులుపు ఉంటుంది కాబట్టి, ఈ చింతపండు సూపు పోస్తాం కదా, పుల్లగా ఉంటుంది కాబట్టి, మళ్ళీ ఇది వండేది కూడా ఎక్కువనే కదా, అందుకే 3 స్పూన్లు వేసిన. కారం కూడా వేసుకుందాము. కారం ఒక 4 స్పూన్లు వేసినా సరిపోద్ది. ఇది నేను అన్ని మసాలాలు గసగసాల అన్నీ ఏంటి యాలకులు, లవంగాలు, చెక్క అన్ని, జాజికాయ అన్నీ కూడా వేసి ధనియాల పొడి పట్టిన. ఇది ఈ ధనియాల పొడి వేసుకుందాము. ఇది కొంచెం వేంపి పట్టిన నేను ధనియాల పొడి. 2 చెంచాలు వేసినా సరిపోద్ది. ఇప్పుడు ఇందులో నేను ఫస్టే తీసుకున్న చింతపండు సూప్ ఇందులో పోసుకుందాము.
ఇంకా కొన్ని పోసుకుందాము, మరీ చిక్కగా ఉంది. సరిపోద్ది, ఈ సూపు సరిపోద్ది. ఇంతకుముందు నేను పట్టిన ధనియాల పొడిలో మెంతులు, జీలకర్ర వేంపలేదు, పట్టలేదు. అందుకే ఇంట్లో ఉన్నది ఈ మెంతులు జీలకర్ర పొడి ఎత్తన్నా సరిపోద్ది. చెంచమైన కొంచెం వేసిన. ఇప్పుడు ఈ చేపలు ఉడికినట్టే, సూప్ అంత దగ్గరికి వచ్చింది కదా. కొంచెం ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఈ కొత్తిమీర వేసుకున్నాక కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. ఎక్కువసేపు ఉడికితే ఈ చేపలు ఇచ్చకపోతాయి. మరీ మెత్తగా ఉడకద్దు. కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. మెల్లగా తీసుకొని వేసుకొని తినాలి. చేపల కూర అయితే వండడం అయిపోయిందండి. మేమైతే ఇట్లా వండుకుంటాం మా తెలంగాణలో, మా ఇంట్లో అయితే. ఈ నా వంట కనుక నచ్చినట్టయితే, మా వంట కనుక నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, ఈ వీడియో అయితే మన ఛానల్లో పెడతా, చివరి దాకా చూడండి. చూసినప్పుడే నేను ఎట్లా వండినన్నది తెలుస్తుంది. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.